వ్యవసాయంలో రైతుకు ప్రాణాధారమైంది విత్తనం. అందులోనూ ప్రకృతి సాగులో దేశీ విత్తనమే అతి ప్రధానమైంది. అయితే కాలక్రమేణా వ్యవసాయం తీరు మారుతూ వస్తోంది. అదే క్రమంలో ప్రకృతి సేద్యంతో పాటు దేశీ వంగడాలు కూడా కనుమరుగయ్యే పరిస్థితి నెలకొంది. ఈ నేపథ్యంలో ప్రకృతి వ్యవసాయం చేస్తూ దేశీ విత్తనానికి పునరుజ్జీవం పోసే కార్యక్రమం తలపెట్టారు ప్రకృతి వ్యవసాయ రైతు శివప్రసాద్ రాజు. పల్లె సంపద పేరుతో దేశీ విత్తన దత్తత అనే వినూత్న ఆలోచనలను తోటి రైతులతో పంచుకుంటున్నారు. మరి ఈ విత్తన దత్తత కార్యక్రమం అంటే ఏమిటి? ఉచితంగా దేశీ విత్తనాలు పొందడానికి ఏం చేయాలి? ఎవరిని సంప్రదించాలి? ఈ వివరాలు ఇప్పుడు చూద్దాం.
రసాయనాల వ్యవసాయం వ్యసనంగా మారిన తరుణంలో ప్రజలకి ఆరోగ్యకరమైన ఆహారం అందించాలన్నా, రైతులు ఆర్థికంగా బలపడాలన్నా ఒకే ఒక్క మార్గం ప్రకృతి వ్యవసాయం. అదే ప్రకృతి వ్యవసాయంలో కీలకం దేశీ విత్తనం. కనుమరుగయ్యే దశకు చేరుకున్న ఈ దేశీ విత్తనాలను ముందు తరాలకు చేరవేయటంతో పాటు సమాజానికి ఆరోగ్యకరమైన ఆహారాన్ని అందించాలన్న సంకల్పంతో వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు ప్రకృతి వ్యవసాయ రైతు శివప్రసాద్ రాజు. పల్లె సంపద పేరుతో దేశీ విత్తన దత్తత అనే వినూత్న ఆలోచనలను తోటి రైతులతో పంచుకుంటున్నారు. దేశీ వరి విత్తనాలను ఉచితంగా రైతులకు అందిస్తున్నారు.
రైతుకి నిజమైనటువంటి యొక్క ఆస్తి ఏంటిదయ్యా అంటే కేవలం అది విత్తనం, తనకున్నటువంటి భూమి, తర్వాత రెండోది విత్తనం. అదే నిజమైనటువంటి యొక్క సంపద. విత్తనం లేనటువంటి యొక్క వ్యవసాయాన్ని మనం ఊహించుకోలేం. విత్తనమే వ్యవసాయానికి మూలాధారం కూడా. సో అలాంటి విత్తనం, అలాంటి సంపద, అలాంటి దేశీ సంపద ఏదైతే ఉందో ఈరోజు కనుమరుగు అయిపోయేటువంటి యొక్క పరిస్థితి వచ్చింది. అది హరిత విప్లవమే కావచ్చు కారణం, ఇంకా ఇతరత్ర కారణాలు ఏవైనా కావచ్చు, మారుతున్నటువంటి యొక్క పరిస్థితులు కానీ ఆలోచన విధానం కానీ. ఒకప్పుడు భారతదేశం లోపల ఇదే 1950-60కి ముందు ఎన్నో సర్వేల్లో కూడా రికార్డ్స్లో కూడా ఉన్నాయి. భారతదేశంలో ఆ సమయంలోనే 40 ఆ టైంలో 75,000 రకాల విత్తనాలు ఉండేవి. అది 65-70కి వచ్చేటల్లకి ఆచార్య రికార్డ్స్ ఎవరైతే ఉన్నారో ఆయన సర్వే ప్రకారము ఇంకా భారతదేశంలో వరిలో 45,000 రకాల విత్తనాలు ఉన్నాయని ఆయన డాక్యుమెంటరీ కూడా చేయడం జరిగింది. అలాంటి పరిస్థితి నుంచి ఈరోజు భారతదేశంలో మొత్తం ఒక 2,000 రకాలు, అంటే ఎంత కనుమరుగైపోయింది మన ఆస్తి, మన సంపద.
ఇలాంటి పరిస్థితి ఈరోజు ఏర్పడింది. భవిష్యత్తులో మరికొద్ది కాలం లోపల మొత్తం కనుమరుగయ్యేటువంటి ఒక పరిస్థితి ఏర్పడబోతుంది. సో మరి ఏం చేయాలి? ఇక్కడ ఒక ముఖ్య విషయం, ఎందుకంటే మనం ఇవన్నీ ఉండే కదా, హైబ్రిడ్స్ ఉన్నాయి, ఇవన్నీ ఉండే, ఎన్నో రకాల విత్తనాలు ఉన్నాయి, ఈ దేశీ విత్తనమే అవసరమే ఉందయ్యా అంటే చాలా ఉందండి దీంట్లో, చాలా విషయం దీంట్లో ఉంది. ప్రకృతి ప్రసాదించినటువంటి యొక్క వరం ఏదైనా ఉంది అంటే మనిషికి అది ఒక విత్తనం. ఆ విత్తనాన్ని పంట రూపంలో పంటను తీసుకొని మన శరీరానికి కావాల్సినటువంటి ఒక ఆహార రూపంలో మన యొక్క జీవన విధానానికి కావాల్సిందంతా కూడా మనం తీసుకుంటా ఉంటాం. మనిషికి కావలసినటువంటి యొక్క సంపూర్ణ ఆరోగ్యానికి కావలసినటువంటి యొక్క పోషకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనకి దేశీ విత్తనాల తరతరాల నుంచి కొన్ని వందల లక్షల సంవత్సరాల నుంచి ప్రకృతి మనకి ఇస్తూ వచ్చింది. వాటిని రాను రాను క్రమేపీ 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 తగ్గిపోతూ ఉంది. ఒకప్పుడు మరి అలాంటి ఈ మంచి ఆహారం తిన్నటువంటి యొక్క మన పెద్దలు ఎటువంటి యొక్క రోగాలు సమస్యలు లేకుండా ఉండేటువంటి వారు. ఇలాంటి కరోనాలు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఎన్నో రకాలైనటువంటి వ్యాధులు అప్పుడు ఇంత భయంకరమైనటువంటి యొక్క వ్యాధులు లేవు. అందరికీ కూడా ఒక రకమైన ఇమ్యూనిటీ ఉండేది. బతికినటువంటి వాళ్ళు 100 సంవత్సరాలు బతికారు, 120 సంవత్సరాలు బతికారు. మనిషి యొక్క ఆయుర్దాయం ఎంతో ఉండేది. దీర్ఘాయుష్మాన్ భవ అనేది 100 సంవత్సరాలు చల్లగా బతుకురా నాయనా అనేది. ఈరోజు గవర్నమెంట్లో లేకపోతే సర్వేల ప్రకారం చూస్తూ ఉంటే 60 సంవత్సరాలు కూడా మనిషి యొక్క సగటు ఆయుర్దాయం లేకుండా పోయింది. కారణం ఏంటిది? చిన్న పిల్లలకు కూడా ఈరోజు ఆ షుగర్లు, బీపీలు, అది ఇది. ఇప్పుడు మళ్ళీ అంటున్నారు థర్డ్ వేవ్ అంట చిన్న పిల్లలకి వస్తుంది. ఏంటండి పరిస్థితులు అసలు? కారణం ఏంటిది? అందరూ చెప్పేది ఏంటిది? Immunity, immunity, immunity. మరి ఇదే ఆహారం తింటున్నాం కదా మనము. మనలో మార్పు రావాలి, ఆహారంలో మార్పు రావాలి. మనం వాడుతున్నటువంటి యొక్క కెమికల్స్ నుంచి వచ్చేటువంటి ఏవైతే ఉన్నాయో వాటి యొక్క అవశేషాలు మన శరీరం నిండా నిండిపోతా ఉన్నాయి. ఆ విధంగా ఇమ్యూనిటీ తగ్గిపోయింది. తీసుకునేటువంటి యొక్క ఆహారంలో పోషకాలు సరిగ్గా ఉండట్లేదు. దీనికి మరి పరిష్కారం ఏంటిదంటే రెండే రెండు పరిష్కారాలు. ఒకటి ప్రకృతి వ్యవసాయం చేయడం, ఆ వ్యవసాయంలో ఈ యొక్క దేశీ విత్తనాలు వాడడం ద్వారా మనకు కావలసినటువంటి యొక్క సంపూర్ణ ఆరోగ్యం అనేది తిరిగి మనకి చేకూరుతుంది. మరి ఇంత అద్భుతమైనటువంటి యొక్క అమూల్యమైన సంపదని రాను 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 మొత్తం అన్ని కనుమరుగైపోయాయి. ఈరోజు విషయం చూస్తే సరదాగా ఏ ఊరైనా వెళ్తే నాటు కూరగాయలు ఉన్నాయా, నాటు విత్తనం ఉందంటే నాటు అంటే ఏంటిది అనే పరిస్థితిలోకి వచ్చేసి మొత్తం అంతా. అసలు దేశీ అంటే ఏంటి? ఎక్కడ చూసిన మారుమూల గ్రామాలకు కూడా పాకిపోయింది ఈ హైబ్రిడ్.
అనారోగ్యాల సమస్య పాలవుతా ఉంది. ఇంకా అంతో కొంత కల్చర్ మిగిలింది అని అంటే అది కేవలం మారుమూల పల్లెటూళ్ళలో, అటవీ ప్రాంతాల్లో ఉండేటువంటి యొక్క గిరిజనుల దగ్గర ఇంకా ఈ యొక్క కల్చర్ ఉన్నది. వాళ్ళు ఆరోగ్యంగా ఉండరు, శుభ్రంగా ఉండరు, బాగుండరు చాలా మటుకు. ఇలాంటి దేశీ రకాలను తింటా ఉండరు. మరి అభివృద్ధి చెందినటువంటి యొక్క మన హైదరాబాద్ లాంటి పట్టణాలు కానీ, విజయవాడలు కానీ, ఇంకోటి కానీ, మెట్రో సిటీస్లో కానీ ఎందుకండి హాస్పిటల్స్ ఇంకా మరి అభివృద్ధి చెందుతూ ఉండంగా మరి మనిషి యొక్క ఆయుర్దాయం పెరగాలి. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. ఎన్ని కోట్లు డబ్బు ఉన్నా ఏమున్నా కానీ ఏం చేసుకోగలుగుతాం, ఎప్పుడు పోతాం అనేటువంటి ఒక పరిస్థితి కర్మ ఎందుకు వచ్చింది మనకు? మనం తిరిగేటువంటి యొక్క ఆహార విధానం, ఆహారం పోషకాలతో కూడుకున్నటువంటి యొక్క ఆహారం తీసుకోవాలంటే అది కేవలం మన యొక్క దేశీ విత్తనంతో మాత్రమే సాధ్యపడుతుంది. ఇలా కనుమరుగైపోతున్నటువంటి యొక్క విత్తనాన్ని తిరిగి భవిష్యత్తు తరాలకి అందించాలనేటువంటి యొక్క సదుద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి యొక్క కార్యక్రమమే ఈ యొక్క దేశీ విత్తన దత్తత కార్యక్రమం. అంటే ఇక్కడ ఈ దేశీ విత్తనాన్ని ఎందుకు కాపాడాలి ఇప్పుడు చూసుకున్నాం, మరి కాపాడు, మరి భవిష్యత్ తరాలకు కూడా అందించాలి. ఇప్పుడు ఉన్న వాటిని అన్న పోయిన వాటిని ఎప్పుడు మనం తిరిగి తీసుకురాలేము. ఒకసారి సృష్టిలో వచ్చింది ఏదైతే ప్రకృతి సిద్ధంగా వచ్చింది పోయింది అంటే తిరిగి మనం తీసుకురావడం మన వల్ల కాదు. రూపాయి పోతే రూపాయి సంపాదించుకోవచ్చు, భూమి పోతే భూమి సంపాదించుకోవచ్చు, ఏదైనా సంపాదించుకోవచ్చు. కానీ ప్రకృతి సిద్ధంగా విత్తనం అనేది కాదు. ఏదైనా ఒకటి పోయింది అని అంటే దాన్ని తెచ్చేటువంటిది సామర్థ్యం మనిషికి లేదు. ఉన్నదాన్ని కాపాడుకోగలిగేటువంటి ఒక పరిస్థితుల్లోనే ఉన్నాం. అలాంటి ప్రయత్నాన్ని ఇక్కడ చేసేది విత్తన దత్తత కార్యక్రమం. తిరిగి మన యొక్క భవిష్యత్తు వారసులకి ఆస్తితో పాటు ఆరోగ్యం కూడా చాలా ముఖ్యమైనది. ఆస్తులు ఎప్పుడైనా సంపాదించుకోవచ్చు, వాళ్ళు సంపాదించుకోవచ్చు, మనం కానీ భవిష్యత్ తరాలకి మంచి ఆరోగ్యాన్ని ఇవ్వడం అనేది చాలా ముఖ్యమైనది. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు కానీ పెద్దలు ఎప్పుడు డబ్బే మహాభాగ్యం అనలేదు. కనుక ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఈ యొక్క ఉద్యమంలో పాల్గొని భవిష్యత్తు తరాలకి మంచి ఆహారాన్ని ఇచ్చేటువంటి యొక్క ప్రయత్నాన్ని అందరూ సహకరించి ముందుకు తీసుకెళ్ళి మన వారసులకి మంచి ఆహారాన్ని అందించాలి. ఇక్కడ మన ఉద్దేశం కూడా ఏంటిది అని అంటే, ఇందాక అన్నటువంటిది రైతుకు నిజమైనటువంటి యొక్క ఆస్తి విత్తనం. ఆ విత్తనం అనేది ఆ రైతుకి ఎన్నో తరాల నుంచి వస్తూ ఉండేది. ఇప్పుడు ఆ చైన్ ఏదైతే ఉందో కట్ అయిపోయింది. భూమితో పాటు విత్తనం కూడా మనం మన వారసులకు అందించాలి. ఆరోగ్యకరమైన భూమితో పాటు మంచి విత్తనం. ఇక్కడ చెప్పొచ్చేది ఏంటిది అని అంటే, ఇంకా మన దగ్గర ఒక 400 రకాలైనటువంటి యొక్క దేశీ రకాలైనటువంటి యొక్క వరి వంగడాలు ఇంకా మనకి అందుబాటులో ఉన్నాయి. ఎన్నో ప్రయత్నాలతో ఎన్నో ప్రాంతాల నుంచి సేకరించినటువంటి. సో ఈ యొక్క సంపదని, ఈ యొక్క ఆస్తిని తిరిగి రైతుల దగ్గరికి చేర్చాలి అనేటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నాం.
ఈ ప్రయత్నంలో అందరికీ రిక్వెస్ట్ చేసేది ఏంటిది అని అంటే, రైతులారా, మీకుండేటువంటి యొక్క 5 గజాలు భూమి లోపల 5 నుంచి 50 గజాలు, మరీ ఎక్కువ కాదు, ఒక విత్తనాన్ని మేము పంపిస్తాం, ఫ్రీగా పంపిస్తాం, ఉచితంగా పంపిస్తాం. మీ అడ్రస్ మాకు తెలియజేస్తాం. ఆ దాన్ని మీ జీవితం మొత్తం మీరు వ్యవసాయం చేసినంత కాలం ఒక 5 నుంచి 50 గజాల లోపల ఒక విత్తనాన్ని దత్తత తీసుకొని దాన్ని ఎప్పుడు పండించేటువంటి ఒక ప్రయత్నం చేయండి. పండిన తర్వాత మీ చుట్టుపక్కల ఉండేటువంటి ఒక రైతులకి వాటిని ఇచ్చే ప్రయత్నం చేయండి. తర్వాత తిరిగి మీరు మన యొక్క పల్లె సంపదకి మీ ఓపికను బట్టి కేజీఆ, 2 కేజీలు, అర కేజీఆ అనేది తిరిగి పంపిస్తే తిరిగి దాన్ని మళ్ళీ కొన్ని వందల మందికి ఇచ్చేటువంటి ఒక ప్రయత్నం చేద్దాం. ఈ ప్రయత్నం నిరంతరం ఇలా సాగితే మనకేంటిదంటే మరికొద్ది కాలంలో వాటిని సంపూర్ణంగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రతి గ్రామంలో కూడా తిరిగి దేశీ సంపద అనేది అభివృద్ధి చెందుతూ ఉంటుంది. ఆ యొక్క ప్రయత్నం అనేది చేసేటువంటి ఒక కార్యక్రమం ఈ యొక్క విత్తన దత్తత కార్యక్రమం. ఇక్కడ మరొక ముఖ్య విషయం ఏంటిది అంటే, కేవలం పండించేటువంటి యొక్క రైతుకేనా ఈ బాధ్యత ఉంది విత్తనాన్ని దత్తత తీసుకోవాల్సింది? మంచి ఆహారం పండించే బాధ్యత కేవలం రైతుదేనా? వినియోగదారులు తినేటువంటి యొక్క ప్రజలది కాదా? ఈ సంపద అనేది ప్రజలది కాదా? సపోర్ట్ చేయాలి ప్రతి ఒక్కరు. నా యొక్క విన్నపం, ఆహారం, మంచి ఆహారం కావాలనుకునేటువంటి యొక్క ప్రతి వ్యక్తి యొక్క బాధ్యత కూడా. ఎందుకంటే ఈ సంపద నిజంగా కనుమరుగైపోయేటువంటి యొక్క పరిస్థితుల్లో ఉందండి, చాలా ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఉంది. తిరిగి దాన్ని అంతా కూడా కాపాడాలంటే రైతుతో పాటుగా ప్రజలది కూడా దీని బాధ్యత. మాకు భూమి లేదండి, మేము చేసేటువంటి యొక్క పరిస్థితుల్లో లేము అనేటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నా కానీ మీకు మేము సపోర్ట్ చేస్తాం. మీరు కూడా మీ ఓపికను బట్టి ఒక రకమా, 2 రకాల, 4 రకాల అనేది మీరు కూడా దత్తత తీసుకొని ఒక రైతు దగ్గర దాన్ని పండించేటువంటి యొక్క ఏర్పాటు చేయండి. మేము దాన్ని సహకారం చేస్తాం. తిరిగి ఆ విత్తనాన్ని మీకు పంపిస్తాం. పండిన తర్వాత దాన్ని తిరిగి మీ యొక్క గ్రామాల్లో ఉండేటువంటి యొక్క మీ పరిచయస్తులకు తిరిగి వాటిని ఇచ్చేటువంటి యొక్క ప్రయత్నం చేయండి. ఈ విధంగా ప్రతి సంవత్సరం చేయడం ద్వారా ఈ యొక్క సంపద అనేది పెరుగుతూ ఉంటుంది. ఈ సంపద పెరగడం ద్వారా భవిష్యత్తు లోపల ఈ యొక్క ఏదైతే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నాయో ఈ రెండు ప్రాంతాలు కూడా సంపూర్ణమైనటువంటి యొక్క హాస్పిటల్స్ లేనటువంటి యొక్క నవ సమాజ నిర్మాణం అనేది జరగగలుగుతుంది. మన వారసులకు మంచి ఆహారాన్ని ఇచ్చేటువంటి ఒక వారం అవుతాం. రోగాలు లేనటువంటి యొక్క సమాజం అనేది నిర్మాణం చేయగలుగుతాం. సో ఈ యొక్క బృహత్తరమైనటువంటి యొక్క కార్యక్రమం లోపల అటు రైతులు ఇటు ప్రజలు అందరూ కూడా చైతన్యవంతులయ్యి ఈ కార్యక్రమం అనేది నా గురించి కాదు, మీ గురించి కాదు, మన భవిష్యత్తు తరాల్లో మన వారసులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా చేసేటువంటి ఒక కార్యక్రమం కనుక ప్రతి ఒక్కరూ దీంట్లో భాగస్వామ్యం అయ్యి ముందుకు తీసుకెళ్లాలని నేను కోరుకుంటున్నాను. మీకు కావలసినటువంటి ఒక సమాచారం ఏదైతే ఉంటుందో మీకు డిస్ప్లేలో కింద మీకు పల్లె సంపదకు సంబంధించినటువంటి ఒక టీం సభ్యులు ఉన్నారు. మీరు వాళ్ళకి కాల్ చేయండి, మీ యొక్క వివరాలు తెలపండి. తెలపడం ద్వారా వాళ్ళు మీకు మీ యొక్క అడ్రస్లన్నీ తీసుకుని తిరిగి మీకు విత్తనం పంపించేటువంటి ఒక కార్యక్రమం చేస్తారు. భవిష్యత్తు తరాలకు మన యొక్క దేశీ సంపదను అందించేటువంటి యొక్క ప్రయత్నం చేద్దాం. నమస్తే, మీ శివప్రసాద్.
దేశీ వరి రకాలను సాగు చేస్తూనే వాటి ఉపయోగాలను నలుగురు రైతులకు తెలియజేయాలని, తోటి రైతులు కూడా పండించే విధంగా ప్రేరణ కల్పించాలన్నది ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం. తద్వారా దేశీ విత్తన వృద్ధి మరింత పెరుగుతోందని అంటున్నారు ఈ అభ్యుదయ రైతు.